ఇటు సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, అందరు హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా రాంగ్ రూట్లో వెళ్ళకుండా, మైనర్కు డ్రైవింగ్ చేయకుండా, అదేవిధంగా ఆటోలలో కూడా ఎక్కువ మంది ఓవర్లోడ్తో ప్రయాణం చేయకుండా, ఓవర్ స్పీడ్గా వెళ్ళకుండా, సెల్ ఫోన్ డ్రైవ్ చేయకుండా, అందరూ కూడా రోడ్డు నియమాలు పాటిస్తూ ప్రజలకు అంటే పోలీసులకు ప్రజలు సహకరించాలని ఇటు సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ అందరు ప్రజలు పోలీసు వారికి సహకరించి మరి రోడ్డు ప్రమాదాలు జరగకుండా మాకు తన వంతు కృషి చేస్తారని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Indur పట్టణ ప్రజలకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనకు భారతదేశంలో 1947లో స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 15 రోజు. మళ్ళీ 3 సంవత్సరాల పాటు మనము రాజ్యాంగం రచించుకున్న తర్వాత 1950 జనవరి 26 నాడు అమల్లోకి వచ్చింది. కాబట్టి జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు 26 జనవరి సందర్భంగా అందరికీ ఇందూరు ప్రజలకు మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇటు సందర్భంగా ప్రజలందరూ తెలియజేయండి ఏంటంటే, ట్రాఫిక్ నియమాలు అందరూ పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా మరి ట్రాఫిక్ పోలీస్ వారికి, మా పోలీస్ వారికి అందరికీ సహకరిస్తారని ఇటు సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
नीचे है देख, लाल बटन नीचे, सब में नीचे।
ఈడ నిలబడరా నువ్వు ఈడ.
आड़े में रख।
అందరూ ఒక గ్రూప్ ఫోటో దిగుదాం.
करेक्ट आ रहा, देखना, देख ले कि सुनना।
జీవన్, అందరిని వీళ్ళు ఒకసారి ఒక ఫోటో దిగు.
సార్ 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 ఫోటో దిగుతాడు కదా సార్, రమ్మంటాడు. ఏ అన్న, రండి కదా సార్. రండి, ఇటు రండి. ఓ శివన్న, సార్ ఫోటో దిగుతాడు సార్. అసుబాయ్
मसूद, इधर आओ।
ఫోటో దిగుతాడు సార్. ఏ రండి కదా.
मसूद, इधर आओ। अरे, इधर आओ क्या?
ఏ రవి.
నేను
అరే, మొత్తం తీరా.
వీడియో తీస్తారు బాబు, మాట్లాడతారు.
నమస్కారం. ఇందూరు గ్రామ ప్రజల కడిజీ.